ఇది చేయడానికని నాని గారు ఫైట్
అంటే నానిని ఇప్పటిదాకా మీరు ఒక క్లాస్ హీరోలా చూశారు, అండ్ లేడీ ఫాలోయింగ్ కూడా నానికి చాలా ఎక్కువ. బట్ ఈ సినిమాలో చూస్తున్న నాని వేరు. ఎలా అనిపించింది నాని ఇలా చూడటం?
Character wise it's very good.
అంటే నాని ఆ మాస్ ఫైట్స్ అలా చేస్తుంటే ఎలా అనిపించింది?
బాగుంది ఫీలింగ్.
ఎక్కడ ఎబ్బెట్టుగా అనిపించలేదు, వైలెన్స్ అనిపించలేదు, వైలెన్స్ ఫర్ కాజ్ అని అనిపించింది.
గుడ్ కాజ్ కోసమే వైలెన్స్.
Thank you.
చాలా
మేడం ఒక బయట మేడం, మూవీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
అంటే నన్ను ఎప్పుడు చేసిన ఫ్యామిలీ ఆడియన్స్ గా చూస్తుండే సార్, వైలెన్స్ కనిపిస్తున్నారు. మరి చూడొచ్చా ఫ్యామిలీ ఆడియన్స్ ఇవన్నీ?
ఫ్యామిలీతో కూడా రావచ్చు.
చిన్నపిల్లలు వద్దులేండి.
ఓకే, అంటే హైలైట్ సీన్స్ ఏంటి మేడం సినిమాలో బాగా హైలైట్ సీన్స్?
హైలైట్ అంటే అదే అన్యాయాన్ని ఇది చేయడానికి.
సో నాని యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
బాగుంది.
సో డిఫరెంట్ లుక్ ఉందా నాని ఈ మూవీలో?
చాలా.
క్యామియో రోల్ కొత్తగా వచ్చినాయి మేడం, ఏమైనా ఉన్నాయి మేడం? క్యామియో రోల్స్ వచ్చినాయి కదా దాంట్లో, ఎలా అనిపిస్తుంది? హిట్ వన్ బాగుందా, hit 3 బాగుందా, hit 3 బాగుందా?
ఇది hit 3 అనే చెప్పొచ్చు.
Hit 3 అంటే కొంచెం లాగ్ ఉంది సెకండ్ హాఫ్ లో అంటున్నారు.
hit 3 బాగుంది. ఏం లేదండి, చాలా బాగుంది. అండ్ ఒక రకంగా చెప్పాలంటే సిరీస్ అన్ని కవర్ చేసినట్టు కూడా ఉంది దీంట్లో. లాస్ట్లో ఒక suspense elements and interesting elements కూడా యాడ్ చేశారు.
మూవీ చూసే వాళ్ళు సాటిస్ఫై అవుతారా మూవీ అంటే?
కామెడీ యాంగిల్ కూడా ఉంది, లైట్గా రొమాంటిక్ యాంగిల్ కూడా ఉంది, అండ్ సెంటిమెంట్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, అండ్ ఒక గుడ్ కాజ్, అంటే ఒక మన వరల్డ్ లేకపోతే ఇండియాని కాపాడటం, సిటిజన్స్ని కాపాడటం, దా కాజ్ కూడా ఉంది. చాలా బాగా తీశారు
సినిమా. చిన్నపిల్లలు చూడొచ్చు అది.
అంటే మేడం చెప్పినట్టు బాగా చిన్నపిల్లలు వస్తే కొంచెం వాళ్ళకి ఎలాగ అనిపిస్తుంది తెలియదు కానీ చూడొచ్చు. కొంచెం ఒక ఏజ్ వచ్చిన వాళ్ళు అయితే చూడొచ్చు.
Thank you.
Trailers చూస్తే తెలుస్తుంది అది ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కాదు. హిట్ అంటేనే హిట్
అంటే ఇంతకుముందు వీడియో సినిమాలు తీసిండు కదా.
ఇంతకుముందు అట్లా చేశారు కదా, సో ఇప్పుడు ఇప్పుడు
అదే డిఫరెన్స్. దానికోసం అందరూ వెళ్ళి చూడాలి. నాని
చూడాలి. నాని యాక్టింగ్ డెఫినెట్ గా సూట్ అయ్యారండి ఇలాంటి క్యారెక్టర్స్ కి. ఎలాంటి క్యారెక్టర్స్ అయినా చేయగలుగుతారు.
నాని అన్న ఏ అన్నప్పుడు భయం వేసింది అన్న సౌండ్?
అంటే అప్పుడప్పుడు
ఆ, అసలు ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది చేయనప్పుడు అంటారు కదా.
చేయనప్పుడు అంటారు. సో-
కానీ అన్న- దాంట్లో కూడా ఒక స్టైల్ ఉంది, చాలా బాగుంది.
యా, బాగుంది.
హీరోయిన్?
బీజిఎం కూడా బాగుంది. హీరోయిన్ రోల్ కూడా కొంచెం ఎక్కువే ఉందండి పాత హిట్ మూవీస్ కంటే.
హీరోయిన్ పోలీస్ అని కరెక్ట్?
ఆ.
అది మీరు చూస్తే మీకు తెలుస్తుంది.
Thank you.